POTHANA BHAGAVATHM వామనావతారము. దేవతల గురువైనటువంటి బృహస్పతి దేవేంద్రునకు సలహా చెప్తూ ఉన్నాడు. పరుగెలువ వలయునుండెను, పరుగెలువ వలయునుండెను, సరిపోరగ వలయునుండె జావలె నుండెన్. సరిగెలుపు మృతియు దొరకమి సరసంబుగ మున్న తొలగి తనవలె నుండెన్. పరుగెలువ వలయునుండెను, సరిపోరగ వలయునుండె జావలె నుండెన్. సరిగెలుపు మృతియు దొరకమి సరసంబుగ మున్న తొలగి తనవలె నుండెన్. పద్యభావం చూద్దాం. ఎదిరించి శత్రువును జయించాలి, లేదా వాడితో సమానంగానైనా పోరాడాలి, లేదా రణరంగంలో వీరమరణం పొందాలి. గెలుపు, సమానత్వము, మరణము కలుగవు అనే పక్షంలో ముందే తొలగి వెళ్ళిపోవడమే మేలైన పని అని ఈ యొక్క పద్య భావము. ఈ విధంగా బృహస్పతి సమయోచితమైన కర్తవ్యాన్ని తెలియచెప్పాడు. ఆ మాటలకు ఇంద్రుడు, దేవతలు ఒప్పుకున్నారు. స్వర్గలోకాన్ని విడిచిపెట్టి తమకు ఇష్టమైన రూపాలు ధరించి అనుకూలమైన చోట్లకు వెళ్ళిపోయారు. బలిచక్రవర్తి పగవారు లేని అమరావతిని సునాయాసంగా ఆక్రమించాడు. ముల్లోకాలను తన వశం చేసుకున్నాడు. విశ్వ విజేత అయ్యి చాలా కాలం పరిపాలించాడు. శిష్యులపై వాత్సల్యం కలిగిన శుక్రాచార్యుడు మొదలైన వారు బలిచక్రవర్తి చేత 100 అశ్వమేధయాగాలు చేయించారు అని ఈ పద్య భావము. తదుపరి పద్యం తెలుసుకుందాం. అర్దుల్ వేడరు దాతలుంజెడరు సర్వారంభముల్ పండు ప్రత్యర్థుల్లేరు మహోత్సవంబును దేవాగారముల్ పుల్చు పూర్ణార్థుల్ విప్రులు వర్షముల్ కురియు కాలార్హంబులై దాత్రికిన్ సార్ధంబయ్యే వసుంధరాత్వ అసురేంద్రాదీసురాజ్యంబునున్. చేయి సాచి దానం అడిగే యాచకులు ఆ రాక్షస మహారాజు బలిచక్రవర్తి రాజ్యంలో లేరు. దాతలు తమ దానం ఇచ్చే గుణం వదిలిపెట్టలేదు. సకల పంటలు సానుకూలంగా పండేవి, శత్రువులు లేరు. దేవాలయాలు ఉత్సవాలతో వేడుకలతో వెలుగుతుండేవి.
బ్రాహ్మణుల కోరికలు తీరేవి. కాలానికి తగిన విధంగా వానలు కురిసేవి. దానితో భూమికి వసుంధర అనే పేరు సార్థకమైంది అని ఈ పద్య భావము. అంటే ఇక్కడ బలిచక్రవర్తి అద్భుతమైనటువంటి పరిపాలనని అందిస్తున్నాడని కవి భావము. ధన్యవాదములు.